శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనము శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన లలితా పంచరత్నం లేదా లలితా పంచకంలో ఉన్న 6 శ్లోకములలో మొదటి 2 శ్లోకముల అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ఈ వీడియోలో మిగిలిన 4 శ్లోకములను అంటే 3 నుంచి 6 వరకు గల 4 శ్లోకములను తెలుసుకుందాము. మూడవ శ్లోకము. ఈ శ్లోకములో లలితాదేవి పాదపద్మము భక్తుల కోరికలను తీర్చుటయందు ఆసక్తిని కలిగి ఉంటుంది అని, ఆ పాదము మనకు సంసారము అనే సముద్రమును దాటుటకు తెప్ప వంటిది అని, బ్రహ్మ మొదలైన సురనాయకుల చేత పూజింపదగినది అని, ఆ పాదములయందు పద్మ, అంకుశ, ధ్వజ, చక్రరేఖలు అనే చిహ్నములు ఉంటాయి అని, ఆ చరణకమలమునకు ప్రాతకాలమున నమస్కారము అని చెప్పబడినది. శక్తికూటములో భాగమైన పాదములకు నమస్కారము చెప్పబడినది. అమ్మవారి సూక్ష్మరూపమైన పంచదశీ మంత్రములోని 3 కూటములలో శక్తికూటములోని పాదములు ఈ శ్లోకములో ప్రస్తావింపబడినవి. శ్లోకము: ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాంకుశ ధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. విడతీసి చదివిన శ్లోకము: ప్రాతః నమామి లలితా చరణ అరవిందం భక్త ఇష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మ అంకుశ ధ్వజ సుదర్శన లాంఛన ఆఢ్యం. భక్త ఇష్టదాన నిరతం ఈ భాగంలో భక్త అంటే భక్తుల, ఇష్టదాన అంటే ఇష్టములను లేదా కోరికలను దానము చేయుటయందు లేదా తీర్చుటయందు, నిరతం అంటే ఆసక్తి కల, భక్త ఇష్టదాన నిరతం అంటే భక్తుల కోరికలను తీర్చుటయందు ఆసక్తి గల. భవసింధుపోతం ఈ భాగంలో భవ అంటే సంసారము అను, సింధు అంటే సముద్రమునందు, పోతం అంటే తెప్పగా అయిన, భవసింధుపోతం అంటే సంసారము అను సముద్రమునందు తెప్పగా అయిన. పద్మాసనాది సురనాయక పూజనీయం ఈ భాగములో పద్మాసనాది అంటే పద్మమును ఆసనముగా కలవాడు అంటే బ్రహ్మ మొదలగు, సురనాయక అంటే దేవనాయకుల చేత, పూజనీయం అంటే పూజింపతగిన, పద్మాసనాది సురనాయక పూజనీయం అంటే బ్రహ్మ మొదలైన దేవనాయకుల చేత పూజింపతగిన.
పద్మ అంకుశ ధ్వజ సుదర్శన లాంఛన ఆఢ్యం. ఈ భాగంలో పద్మ అంటే పద్మ, అంకుశ అంటే అంకుశ, ధ్వజ అంటే ధ్వజ, సుదర్శన అంటే సుదర్శన చక్ర, లాంఛన అంటే గుర్తులతో, ఆఢ్యం అంటే కూడుకొనిన. పద్మాంకుశ ధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం అంటే పద్మ అంకుశ ధ్వజ సుదర్శన చక్ర రేఖల గుర్తులతో కూడుకొనిన. ప్రాతః నమామి లలితా చరణ అరవిందం. ఈ భాగంలో లలిత అంటే లలితాదేవి, చరణ అరవిందం అంటే చరణ కమలమునకు లేదా పాదపద్మమునకు, ప్రాతః అంటే ప్రాతకాలమున, నమామి అంటే నమస్కరించుచున్నాను. ప్రాతర్నమామి లలితా చరణారవిందం అంటే లలితాదేవి చరణకమలమునకు ప్రాతకాలమున నమస్కరించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: భక్తుల కోరికలను తీర్చుటయందు ఆసక్తి కల, సంసారము అను సముద్రమునందు తెప్పగా అయిన, బ్రహ్మ మొదలైన దేవనాయకుల చేత పూజింపదగిన, పద్మ అంకుశ ధ్వజ సుదర్శన చక్రరేఖల గుర్తులతో కూడుకొనిన లలితాదేవి చరణకమలమునకు ప్రాతకాలమున నమస్కరించుచున్నాను. నాలుగవ శ్లోకము. ఈ శ్లోకములో లలితాదేవి వేదాంతములచే అంటే ఉపనిషత్తులచే తెలియదగిన వైభవమును కలిగి ఉన్నది అని, కరుణతో నిండి ఉన్నదని, విశ్వము యొక్క సృష్టి స్థితి లయలకు కారణభూతమైనదని, విద్యలకు అధికారిణి అయి ఉన్నదని, వేదవచనములకు మనస్సునకు అందనిది అని, అటువంటి పరమేశ్వరి అగు లలితాదేవిని ప్రాతకాలమున స్తుతించుచున్నాను అని చెప్పబడినది. ఉపనిషత్తుల ద్వారా తెలియబడినది శక్తితత్వమే. అయితే వేదవచనములు కూడా అమ్మవారి తత్వమును పూర్తిగా తెలియచేయలేవు. శివునికి భవుడు అనే పేరు ఉన్నది. భవుని పత్ని కాబట్టి భవానీగా పేర్కొనబడినది. సమస్త విద్యలు అమ్మవారి అధీనములోనే ఉంటాయి. ఆమె తత్వమును మనస్సు గ్రహింపలేదు. బ్రహ్మ విష్ణు రుద్రులు ఆమె ప్రసాదించిన శక్తితోనే సృష్టి స్థితి లయలను చేయగలరు. శ్లోకము. ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం త్రయ్యంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమ వాంగ్మనసాది దూరాం. విడతీసి చదివిన శ్లోకము. ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం త్రయి అంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమ వాక్ మనస అతిదూరాం.
త్రయి అంత వేద్య విభవాం ఈ భాగంలో త్రయి అంటే వేదముల, అంత అంటే అంతములచే, వేద్య అంటే తెలియబడు, విభవాం అంటే వైభవమును కలిగిన. త్రయ్యంత వేద్య విభవాం అంటే వేదము అంతములచే అంటే ఉపనిషత్తులచే తెలియబడు వైభవమును కలిగిన. కరుణానవద్యాం అంటే కరుణతో నిండి ఉన్న. విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం ఈ భాగములో విశ్వస్య అంటే విశ్వము యొక్క, సృష్టి విలయ స్థితి అంటే సృష్టి స్థితి లయములకు, హేతుభూతాం అంటే కారణభూతమైన. విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం అంటే విశ్వము యొక్క సృష్టి స్థితి లయములకు కారణభూతమైన. విద్యేశ్వరీం అంటే విద్యలకు ఈశ్వరి అయిన అంటే అధికారిణి అయిన. నిగమ వాక్ మనస అతి దూరాం ఈ భాగములో నిగమ వాక్ అంటే వేదవచనములకు, మనస అంటే మనస్సునకు, అతి దూరాం అంటే అతి దూరమైన అంటే అందని. నిగమ వాక్ మనస అతి దూరాం అంటే వేదవచనములకు మనస్సుకు అతి దూరమైన అంటే అందని. ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం ఈ భాగంలో పరశివాం అంటే పరమేశ్వరి అయిన, భవానీం భవపత్ని అయిన భవానీని, లలితాం అంటే లలితాదేవిని, ప్రాతః అంటే ప్రాతకాలమున, స్తువే అంటే స్తుతించుచున్నాను. ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం అంటే పరమేశ్వరి భవపత్ని అయిన లలితాదేవిని ప్రాతకాలమున స్తుతించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: వేదము అంతములచే అంటే ఉపనిషత్తులచే తెలియబడు వైభవము కలిగిన, కరుణతో నిండి ఉన్న, విశ్వం యొక్క సృష్టి స్థితి లయములకు కారణభూతమైన, విద్యలకు ఈశ్వరి అంటే అధికారిణి అయిన, వేదవచనములకు మనస్సుకు అతి దూరమైన అంటే అందని పరమేశ్వరి భవపత్ని అయిన లలితాదేవిని ప్రాతకాలమున స్తుతించుచున్నాను. ఐదవ శ్లోకము. ఈ శ్లోకములో లలితాదేవి కామేశ్వరిగా, కమలగా, మహేశ్వరిగా, శ్రీ శాంభవిగా, జగన్మాతగా, పరదేవతగా, వాగ్దేవతగా, త్రిపురేశ్వరిగా చెప్పబడినది. శ్లోకము: ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. విడతీసి చదివిన శ్లోకము: ప్రాతః వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరి ఇతి కమల ఇతి మహేశ్వరి ఇతి శ్రీశాంభవి ఇతి జగతాం జననీ పర ఇతి వాగ్దేవత ఇతి వచసా త్రిపురేశ్వరి ఇతి.
లలితే అంటే లలితాదేవి, కామేశ్వరీతి అంటే కామేశ్వరి అని, కమలేతి అంటే కమల అని, మహేశ్వరీతి అంటే మహేశ్వరి అని, శ్రీ శాంభవీతి అంటే శ్రీ శాంభవి అని, జగతాం జనని అంటే జగజ్జనని లేదా జగన్మాత, పర ఇతి పరేతి అంటే పర అని, వాగ్దేవతీతి అంటే వాగ్దేవత అని, త్రిపురేశ్వరీతి అంటే త్రిపురేశ్వరి అని. ప్రాతఃవదామి ఈ భాగమునకు తవ పుణ్యనామ భాగమును వచసా భాగమును కలిపి చూస్తే తవ పుణ్యనామ వచసా ప్రాతఃవదామి అంటే ఈ భాగంలో తవ అంటే నీ, పుణ్యనామ అంటే పుణ్యనామమును, వచస అంటే వాక్కుతో, ప్రాతః అంటే ప్రాతకాలమున, వదామి అంటే పలుకుచున్నాను. తవ పుణ్యనామ వచసా ప్రాతః వదామి అంటే నీ పుణ్యనామమును వాక్కుతో ప్రాతకాలమున పలుకుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: లలితాదేవి కామేశ్వరి అని, కమల అని, మహేశ్వరి అని, శ్రీశాంభవి అని, జగజ్జనని లేదా జగన్మాత పర అని, వాగ్దేవత అని, త్రిపురేశ్వరి అని నీ పుణ్యనామమును వాక్కుతో ప్రాతకాలమున పలుకుచున్నాను. ఆరవ శ్లోకము. ఈ శ్లోకములో ఇంతకు ముందు చెప్పుకున్న 5 శ్లోకముల పఠనము వలన కలుగు ఫలితము అంటే ఫలశ్రుతి చెప్పబడినది. ఈ లలితా పంచరత్నము అత్యంత లలితమైనది అంటే సులభమైనదని, ఈ స్తోత్ర పఠనము వలన సౌభాగ్యము కలుగుతుందని, లలితాదేవి శీఘ్రముగా ప్రసన్నురాలై విద్యను, లక్ష్మిని అంటే సంపదను, విమలమైన అంటే శుద్ధమైన సుఖమును, అనంతమైన కీర్తిని ప్రసాదిస్తుందని చెప్పబడినది. శ్లోకము: యః శ్లోక పంచకమిదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలితా ఝటితి ప్రసన్నా విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంతకీర్తిం. విడతీసి చదివిన శ్లోకము: యః శ్లోక పంచకం ఇదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలితా ఝటితి ప్రసన్నా విద్యాం శ్రియం విమల సౌఖ్యం అనంతకీర్తిం. యహ ఈ భాగమునకు లలితాంబికాయాః ఈ భాగమును కలిపి చూస్తే యహ అంటే ఎవడు, లలితాంబికాయాః అంటే లలితాంబిక యొక్క, యహ లలితాంబికాయ అంటే ఎవడు లలితాంబిక యొక్క, శ్లోక పంచకం ఇదం ఈ భాగమునకు సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే ఈ భాగమును కలిపి చూస్తే సౌభాగ్యదం అంటే సౌభాగ్యమును కలుగచేయు, సులలితం అంటే అత్యంత లలితమైన అంటే సులభమైన, ఇదం అంటే ఈ, శ్లోక పంచకం అంటే శ్లోక పంచకమును, ప్రభాతే అంటే ప్రాతకాలమున, పఠతి అంటే పఠించును. సౌభాగ్యదం సులలితం ఇదం శ్లోక పంచకం ప్రభాతే పఠతి అంటే సౌభాగ్యమును కలుగచేయు అత్యంత లలితమైన అంటే సులభమైన ఈ శ్లోక పంచకమును ప్రాతకాలమున పఠించును. తస్మై ఈ భాగమునకు లలితా ఝటితి ప్రసన్న ఈ భాగమును కలిపి చూస్తే తస్మై అంటే వానికి, లలిత అంటే లలితాదేవి, ఝటితి అంటే శీఘ్రముగా, ప్రసన్న అంటే ప్రసన్నురాలై, తస్మై లలితా ఝటితి ప్రసన్న అంటే వానికి లలితాదేవి శీఘ్రముగా ప్రసన్నురాలై, విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంత కీర్తిం ఈ భాగమునకు దదాతి ఈ భాగమును కలిపి చూస్తే విద్యాం అంటే విద్యను, శ్రియం అంటే సంపదను, విమల అంటే స్వచ్ఛమైన, సౌఖ్యం అంటే సుఖమును, అనంత కీర్తిం అంటే అనంత కీర్తిని, దదాతి అంటే ప్రసాదించును. విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంత కీర్తిం అంటే విద్యను, సంపదను, స్వచ్ఛమైన సుఖమును, అనంత కీర్తిని ప్రసాదించును. మొత్తం శ్లోక తాత్పర్యము: ఎవడు లలితాంబిక యొక్క సౌభాగ్యమును కలుగజేయు అత్యంత లలితమైన అంటే సులభమైన ఈ శ్లోక పంచకమును ప్రాతకాలమున పఠించునో వానికి లలితాదేవి శీఘ్రముగా విద్యను, సంపదను, స్వచ్ఛమైన సుఖమును, అనంత కీర్తిని ప్రసాదించును. ఈ నాలుగు శ్లోకములను వరుసలో ఒకసారి చదువుదాము. ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం త్రయ్యంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయస్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమ వాంగ్మనసాతి దూరాం. ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. యః శ్లోకపంచకమిదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలితా ఝటితి ప్రసన్నా విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంతకీర్తిం.
ఈ వీడియోతో లలితా పంచరత్నం శ్లోకముల వివరణ పూర్తి అయింది. త్వరలో సౌందర్య లహరిని ప్రారంభించుకుందాము. మనకు ఈ ఛానల్లో దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతి 213 శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయ్యాయి. మూక మహాకవి రచించిన మూక పంచశతిలోని ఆర్యాశతకము కూడా అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయింది. ఇప్పుడు మూక పంచశతిలోని పాదారవింద శతకం శ్లోకములు అర్థ తాత్పర్యములతో చెప్పబడుతున్నాయి, గమనించగలరు. ఇప్పుడు చెప్పుకున్న 2 శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు, మిగిలిన 2 ఛానళ్ల వివరములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడ్డాయి. సెలవు మరి, ఉంటాను. శ్రీమాత్రే నమః.